ఏమండి ఇక్కడున్నారా? మా అన్నయ్య ఫోన్ చేసాడండి.
ఆ ఏంటంట?
మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళయింది కదండి, వాళ్ళ కోడల్ని తీసుకొస్తున్నారంట, రమ్మన్నాడు. తప్పకుండా వెళ్దామండి.
మొన్న పెళ్లికి వెళ్ళినప్పుడు మీ వదిన పట్టించుకోలేదని, చుట్టాలు ఎవరో సరిగ్గా మాట్లాడలేదని అన్నావు. మళ్ళీ వెళ్ళడం అవసరం అంటావా మనకే? వెళ్ళి ఫీల్ అయ్యే కంటే వెళ్ళకుండా ఉండడమే ఉత్తమం.
అదేంటండి అలా అంటారు?
ఏ, మీ అన్నయ్య తనకు తాను ఎప్పుడైనా నిన్ను చూడడానికి వచ్చాడా?
అదేంటండి, చాలాసార్లు వచ్చాడు కదా.
తనకు వేరే పనుండి వచ్చాడు కానీ ఎప్పుడైనా ప్రేమతో ఓన్లీ నిన్ను చూడడానికి వచ్చాడా?
ఉమ్,
వాళ్ళు ఏమైనా చెప్తే మాత్రం ఎగేసుకుని వెళ్ళిపోదామంటావు. ఇన్నాళ్ళు ఏదో జరిగింది, ఇప్పటికైనా మారు సునందా.
మీరిలా అనడం కరెక్ట్ కాదు. మా అన్నయ్య వేరే పని మీద రావచ్చు, కానీ మన ఇంటికి వచ్చాడు కదా. మనం అంటే అభిమానం కాబట్టే ప్రతిసారి పిలుస్తున్నాడు. మా అన్నయ్య అంత ప్రేమతో పిలిచినప్పుడు మనం వెళ్ళాలి కదండి.
ఆ సరేలే, అయినా నువ్వు వెళ్ళినప్పుడల్లా ఏదోటి ఫీల్ అయ్యే వస్తున్నావు.
అయ్యో, నేనేదో ఫీల్ అవుతున్నానని బంధాలను వదిలేసుకుంటామా ఏంటండి? కుటుంబం అన్నాక ఇవన్నీ సహజమండి. కొన్నిసార్లు మనకు నచ్చేటట్టు ఉంటాయి, కొన్నిసార్లేమో మనకు నచ్చవు. అద్దంలో మన ముఖం అదే పనిగా చూసుకుంటే ఎన్ని మచ్చలు కనబడతాయో ఏంటి. అలాగని మన ముఖం మీద చిరాకు పడతామా? ఇది అంతేనండి. చిన్న చిన్న మనస్పర్ధలు వస్తున్నాయని బంధాలను వదులుకుంటామా?
సరే సునందా, వెళ్దాంలే.
Thank you అండి.